ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించే ఈ చైనీస్ టాయ్ labubu 1.2 క్రోర్స్కి సేల్ అయింది. మరి ప్రోడక్ట్లో ఏదైనా అమేజింగ్ ఉందా అంటే ఏం లేదు. కాకపోతే చాలామంది సెలబ్రిటీస్ ఈ labubu తోటి ఫోటో క్యాప్చర్ చేసి ఇన్స్టాలో పోస్ట్ చేసేసరికి దీనికి చాలా ఎక్కువ హైప్ క్రియేట్ అయింది. యాక్చువల్లీ ఇది ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ. ఈ labubu లాంటి ప్రోడక్ట్స్ అనేవి ఇంతకుముందు కూడా తీసుకొచ్చారు. స్టాన్లీ కప్ అని చెప్పేసి ఒక కప్ని తీసుకొచ్చారు. చాలామంది సెలబ్రిటీస్ ఆ కప్ని చేతిలో పట్టేసుకొని జిమ్కి వెళ్ళడం, ఆ కప్ని హోల్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, ఇటువంటివన్నీ మనం ఇంతకుముందు చూసాం. సో ఇప్పుడు అటువంటి హైపే ఈ లబూబుకి వచ్చింది. ఫస్ట్ ఇట్లా వాళ్ళు దీనికి హైప్ క్రియేట్ చేసేసి, స్కేర్సిటీ క్రియేట్ చేసేసి దానికి ఒక హైప్ వచ్చే విధంగా చేస్తారు. ఇప్పుడు మనం చూసినట్టే చాలామంది సెలబ్రిటీస్ ఈ లబూబుకు సంబంధించిన టాయ్స్ని వాడి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళను ఫాలో అయ్యే వాళ్ళు బాగుంది బాగుంది అని చెప్పేసి దాన్ని కొనడానికి షాప్కి వెళ్తారు. వాళ్ళు కూడా కొనుక్కొని ఫొటోస్ని క్యాప్చర్ చేసి పెడుతూ ఉంటారు. దానికి డిమాండ్ ఏర్పడుద్ది. డిమాండ్ ఏర్పడిన వెంటనే కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, దీనికి సంబంధించిన స్టాక్ని ఉన్న పలంగా ఆపేస్తారు. మొత్తానికి ఒక స్కేర్సిటీ క్రియేట్ చేస్తారు. మరి చాలా మంది లైన్లలో నించొని ఈ labubu toy కోసం ఎగబడి మరి కొని ఎవరికైతే ఈ టాయ్ దొరికిందో వాళ్ళు కూడా దాంతో ఫోటోని క్యాప్చర్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తారు. సో అలా దానికి ఒక హైప్ క్రియేట్ అవుద్ది. మరి ఆ బొమ్మ ఏమైనా అందంగా ఉందా అంటే చాలా దరిద్రంగా చెత్తగా ఉంది. కాకపోతే చైనా వాళ్ళు ఇలా ఒక మార్కెటింగ్ క్రియేట్ చేసి దానికైతే హైప్ క్రియేట్ చేసేసారు. ఓన్లీ బొమ్మలు అనుకుంటున్నారా? మీ చుట్టూ ఉండే చాలా ప్రోడక్ట్స్కి ఇటువంటి హైప్ క్రియేట్ చేస్తూ ఉంటారు. ఈవెన్ మనం వాడే ఐఫోన్స్ ఏవైతే ఉంటాయో వీటిని కూడా ఇప్పుడు మనకు త్వరలో సెప్టెంబర్లో ఐఫోన్స్ అనేవి లాంచ్ అవబోతున్నాయి కదా, అప్పుడు కూడా చాలామంది లైన్లో నించొని మరీ ఈ మొబైల్ని కొంటూ ఉంటారు. దానికి ఇవన్నీ మార్కెటింగ్ స్ట్రాటజీస్, మొబైల్ కంపెనీస్ అయినా కానివ్వండి, labubu బొమ్మ అయినా కానివ్వండి, స్టాన్లీ కప్ అయినా కానివ్వండి, ఇటువంటి స్ట్రాటజీస్లో మనం ఇరుక్కొని మన డబ్బులను వేస్ట్ చేసుకోకూడదు. మరి మీరు ఎప్పుడైనా ఇటువంటి హైప్ ఉన్న ప్రోడక్ట్ని కొనుక్కున్నారా లేదా అనేది కింద కామెంట్లో రాయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you.